బ్రిటన్లో బయటపడ్డ జన్యుపరమైనటువంటి సమస్యలు. సో మామూలు బ్రిటన్కు ఆ పాకిస్తాన్ వాళ్ళు వాళ్ళందరూ కూడా వలసలు వెళ్తుంటారు. వలసలు వెళ్ళినప్పుడు వాళ్ళని శరణార్థులుగా ట్రీట్ చేసి చేస్తుంటారు, అన్నీ ప్రొవైడ్ చేసి చేస్తుంటారు. అయితే వాళ్ళు మ్యారేజ్ కజిన్స్ వాటిలో చేసుకుంటారు కాబట్టి పాకిస్తాన్ నుంచి పోయిన వాళ్ళు వాళ్ళు జన్యుపరమైన సమస్యలు మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ గుర్తించారనమాట. ఏమి వాళ్ళు ఒక కజిన్స్ అంటే ఒకటే బ్లడ్ రిలేషన్షిప్లో చేసుకున్న దానివల్ల ఈ టైప్ ఆఫ్ సమస్యలు. అదే మన ఇండియాలో అయితే maximum only five to ten percent మాత్రమే. సో కాబట్టి బ్రిటన్లో దీ ఈ విధమైనటువంటి సమస్యలు ఏంటి అని రీసెర్చ్ చేసి ఈ విషయాన్ని కనుక్కున్నారు. లా కనుక్కొని లాస్ట్కు తేల్చారనమాట. ఏమంటే ఈ జన్యుపరమైన సమస్యలు కేవలం దీని నుంచినే, రిలేషన్షిప్లో అంటే కజిన్స్ని పెళ్లి చేసుకున్న దానివల్ల ఆ విధంగా ఈ సమస్యలు వచ్చాయని చెప్పి కనుక్కున్నారు.